వేపుల్లలతో తొమ్ముకుటలు పళ్ళానికి పోతాయా చిన్న పిల్లలు కదా నానమ్మా అయిన సపతిచ్చి దేవుడి కోసం నా తమ్ముడు కోసమే కదా ఏ చూడ్రా నా ఫ్రెండ్స్ అంతా నొరగొస్తుందా ఏం కాడు ఆరెస్ట్ ఎక్కువ నొరగొస్తుండే కోలు ఉంటే చూసుకో గోపాలం బజార్కి వెళ్దాం సాయంత్రం తొందరగా ఇంటికి వచ్చి రేపు వెళ్దాం సాయంత్రం నాకు ముఖ్యమైన పని ఉంది నాకు తెలియనంత ముఖ్యమైన పని ఏముందబ్బా అరేరే చెప్పడం మర్చిపోయాను ఇంట్లో బియ్యం నిండుకున్నాయిరా రా ఈ పూటకున్నాయిగా సాయంకాలం వచ్చేప్పుడు అలాగే సరే చిన్నాళ్ళతో టైం స్కూల్ స్కూల్కి వెళ్ళారా వెళ్ళారు ఆ గోపి గడికి స్కూల్ దూరం అయిందంటరా రోజు నడవలేకపోతున్నాను కాళ్ళు లాగుతున్నాయి అంటున్నాడు వాడికి సైకిల్ కావాలంట్రా వాడు వెళ్ళేది ఇప్పుడే రే ఎక్కడికి కాఫీ తాగి వెళ్ళరా రే తమ్ముడో రే గోపే ఆగు ఏంటన్నయ్యా స్కూల్ బాగా దూరం అయిందిరా అవునా కాళ్ళు అవుతున్నాయా సరే టు చేయి నా భుజాల మీద కూర్చో నేను తీసుకెళ్తా అబే వద్ద ఎవరైనా చూస్తే బాగోదు ఏంట్రా బాగోదు నా ముండి నేను మోస్తే ఎవరికి రా ఇబ్బంది దా కూర్చో దా కాల్ పెట్టి నువ్వు కరెక్ట్ టైం కి వచ్చేసావు అవును థ్యాంక్స్ అనియా తప్పుడు డబ్బు చేతికంతగానే సైకిల్ కొనిస్తాననే అలాగే అనియా టాటా అనియా టాటా నమమ హ్ ఇల్లంతా కారుతోంది కప్పించమంటే అదిగో ఇదిగో అన్నావు ఇప్పుడు అర్థం తరగా ఈ వర్షం పట్టుకుంది పిల్లలు ఎక్కడ పడుకుంటారు ఏంటో నాకేం అర్థం అవటం లేదు பிள்ளுக்கு பக்கை ఒరే గోపాల తెల్లవారులు ఇలాగే ఉన్నావా ఒరే గత జన్మలో నువ్వు వీళ్లకు రుణపడి ఉన్నావు లేక వచ్చే జన్మలో వీళ్ళు నీకు రుణపడి ఉంటారో తెలియదు కానీ నీ ఇలాంటి అన్నను నేను ఎక్కడా చూడలేదురా రక్త సంబంధానికి రుణాలేంటున్నానమ్మా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను రా లక్ష్మీపతి మనందరినీ ఇవాళ సాయంత్రం వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు ఆ రండి రండి ఏంట్రా ఉన్న పొలంగా అందరినీ కట్టకట్టుకొని రమ్మనిపించావు ఏంటి విశేషం ఏం లేదమ్మా రేపు మంచి రోజు నా చెల్లెళ్ళకి నీ తమ్ముడికి నిస్తార్థం ఏర్పాటు చేశాను అంచేత ఈ రాత్రికి మీరు ఇక్కడే భోజనాలు చేసి పడుకుంటే రేపు పొద్దున్న కార్యక్రమం కాస్త పూర్తి చేసుకోవచ్చు బావా మరి అంత హడావుడి విషయంలో నువ్వే మాట్లాడద్దు అడిగితే నీ తమ్ముళ్ళ పెళ్లిళ్ళయ్యాక చేసుకుంటానంటావు లోగా నా చెల్లెలు ఇదిగో ఇలా అయిపోద్ది అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను రేపు తెల్లవారుజామున మంచి ముహూర్తం ఉంది ఆ ముహూర్తానికే నిశ్చితార్థం అంతే అది ఇంకేం నీకు ఇద్దరు పిల్లలు పడతారు ఓ పాప ఓ బాబు అదేం కుదరదు నాకు పది మంది కావాలి అవును ఇల్లంతా ఎప్పుడు పిల్లలతో కలకల్లాడుతూ ఉండాలి పది మంది సరిపోతారా

చాలా బాగుంది మంచు నువ్వు ఎక్కి తొక్కడానికి నా మంచే దొరికిందా అయ్యో నా పౌడర్ నువ్వు మనిషివా దున్నపోతువా నా దుమి దూకుంటున్నావా నీ చుండ్రంతా నాకు పాలిటి శనికాండ్ల దాపరించారు ఏంటి చూపులు బయటికి పోండి లాదా ఏంటి గొడవ చూడండి మంచుమంతా తొక్కేసి నా పౌడర్లు సెంట్లు ఎలా నాశనం చేశారు ఈ దెయ్యాలు తమ్ముడు రండి బయటికి వెళ్ళి ఆడుకుంటారు కానీ అవగారు తమ్ముళ్ళు నిన్ను బాగా విసిగిస్తున్నారా విసిగించడం కాదన్నయ్య ప్రాణాలు తీసేస్తున్నారు పెళ్ళయి ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్లో చేర్పించేయాలి అప్పుడే నాకు మనశ్శాంతి అప్పుడే నాకు మనశ్శాంతి అది ఇలా ఇవ్వండి బాబు నువ్వు వెళ్ళి కొబ్బరికాయలు తీసుకురానాయన అలాగేనండి అమ్మా ఆ పూలు అక్కడ పెట్టండి ఇవ్వండి ఏంటి బాబా నువ్వు అనేది అవును బావా నాకు ఈ పెళ్లి సరిపడదు నీ చెల్లెలకి వేరే సంబంధం చూసుకో నీకేమన్నా మతిపోయిందా ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా అయినా నా కొంచెం లోటేంటి నాకు కాబోయే భార్య నా కుటుంబంలో ఐకమత్యం పెంచుతుందనుకున్నాను కానీ పెళ్లికి ముందే నా నా నుంచి విడదీయడానికి ప్రయత్నిస్తుంది అనుకోలేదు తన అన్నదాంట్లో తప్పే ఉంది బావా ఏ అమ్మాయి అయినా పెళ్ళయిన తర్వాత తన భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది అయినా నీ తమ్ముళ్ళని హాస్టల్లో చేర్పిద్దా ఉంది కానీ వదిలేద్దాం వదిలేద్దామనిగా నా నుంచి వేరు చేయాలనే ఆలోచన వచ్చాక అది హాస్టల్ అయినా నడిరోడ్డైనా ఒకటే బావా తొందరపడుతున్నావు నీకేమీ లేకపోయినా నా చెల్లెల్ని నిష్టపడిందని నువ్వు సుఖంగా బతకడం కోసం నేను ఎన్ని ఏర్పాట్లు చేశాను తెలుసా యాభై ఎకరాల పంట పొలాన్ని పేరు రాసి రెడీగా ఉంచాను ఈ ఇల్లు కూడా నా చెల్లెలి పేరు రాశాను నా తమ్ముళ్ళని నా నుంచి దూరం చేసే ఏ ఆస్తి నాకు అక్కర్లేదు బావా ఊరందరినీ పిలిచాను నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేశాను పెద్దలందరూ వచ్చి కూర్చున్నారు ఇప్పుడు అర్థంతరంగా నిశ్చార్థం ఆగిపోతే నా చెల్లెల జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు అందుకే బావా నిశ్చితార్థానికి ముందే ఈ నిర్ణయం తీసుకున్నాను దయచేసి నన్ను వదిలి బావా నా చెల్లెల్ని నీ పైన పడిందని నీకు మిల్లులో పనిచ్చి నెల నెలా జీతం ఇస్తున్నాను మమ్మల్ని కాదని ఎలా బతకాలవో ఒక్కసారి ఆలోచించు బావా గడ్డి తిని పశువులు కూడా బతుకుతాయి కానీ జీవించడానికి మమతానురాగాలు కావాలి నేను జీవించడానికి ఇష్టపడతాను బతకడానికి ఎన్నో మార్గాలున్నాయి వస్తాను గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ల కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ల జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతారు అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువ నా చెల్లి విలువ చూడు లక్ష్మీపతి ఏ రోజైతే ఈ ప్రపంచమంతా ఉదయించే సూర్యుడి కోసం పడమటి వైపుకు తిరిగి ఎదురుచూస్తుందో ఆ రోజు నీ కోరిక ఓహో అంత గొప్పవాళ్ళ నీ తమ్ముళ్ళు గొప్పవాళ్ళు కాదు సామాన్యులు అందుకే నాకంత ధైర్యం చిన్నదండి నా కొద్దులేవయ్యా నా తమ్ముళ్ళకుండి ఇప్పుడు ఏం చేస్తున్నారు పెద్దోడి పేరు మధు రెండోవాడు గోపి ఆఖరోడు శేఖరం పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు రెండో తమ్ముడు గోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు హైదరాబాద్ లో ట్రైనింగ్ అవుతున్నాడు పెద్ద తమ్ముడు మధు హోటల్లో పనిచేస్తున్నాడు వాడికి చదువుపలేదు కానీ వాడికి రాని పనంటూ ఏదీ లేదు ఎప్పుడు ఖాళీగా ఉండడు ఏదో పని చేస్తూనే ఉంటాడు అది సరేగాని పట్ల కొంచెం పొడుగు పెట్టుకుంటూ ఎదిగే పిల్లలు ఎదిగే ఏంటండి బాబు ఎదిగేసిన పిల్లలు చాలా చాలా ఆపవయ్యా వాళ్ళకి పెద్ద వయసే ఉందరి అయినా వాళ్ళ వయసుల గురించి నీకెందుకు దిష్టి పెట్టకు నీ చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టుకుంటూ అలాగేనండి చెవుటి వెదవని నీ చెవుటి వెదవ వీడికి ఏమన్నా వినిపించి చావదు నానమ్మా ఆ వెళ్ళేది గణపతి కాదే పెరుగమ్ముకునే మంగ అవునా నెత్తి మీద ఒక కొండెట్టుకొని చావచ్చు కదా నువ్వు కళ్ళ చూడు పెట్టుకోవచ్చుగా ఏరా కళ్ళ చూడు పెట్టుకోకపోతే నాకు కనపడదు అనుకుంటున్నావా అంటే నాకు వయసు అయిపోయిందని దెప్పి పొడుస్తున్నావు అనమాట ఇందులో దెప్పడానికే ఉంది నువ్వేమన్నా పొడుచుదానివా ముప్పై ఏళ్ళ కిందట నేను పొడుచుదాన్ని అదే అదే మర్చిపోయి నేను కూర్చోగలను సరే సర్లే నీతో నా గొడవ ఎందుకు కానీ తమ్ముళ్లేరే అనయ్యా డ్రెస్ చాలా బాగుందన్నయ్యా చచ్చ ఏం ఏ రా మరి పొడుగైపోయాయి అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు నేనే వినిపించుకోలేదు తప్పంత నాది నువ్వు తప్పు చేయడం ఏంటన్నయ్య అనయా నువ్వు కళ్ళు మూసుకో దేనికిరా ముందు చెప్తాను అన్నయ్య ఇప్పుడు చూడు ఇది లేటెస్ట్ స్టైల్ అన్నయ్య అవునా సరే అమ్మ నాన్నకు దండం పెట్టుకుని బొట్టు ఉంచుకోండి అలాగే చూడు నాన్న ఏంట్రా వాడికిమన్నా మతిపోయిందా ఇంత కురసాగా కుట్టించాడేంటి ఎదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కుట్టించొచ్చుగా ఏమైందిరా ఇప్పుడు చూడు